పశ్చిమగోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట వేమవరం గ్రామంలో ప్రభుత్వ సంక్షేమ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కూటమి నాయకుల ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు పితాని సత్యనారాయణ ఆదేశాల మేరకు గ్రామంలో లబ్ధిదారులు ఇంటింటికి తిరిగి అధికారులచే పెన్షన్ సొమ్మును లబ్ధిదారులకు అందజేశారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం చేసే పలు అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం అందించే పథకాల పనితీరు అమలు ఏ రకంగా ఉందంటూ ఏదైనా ఇబ్బందులు అవకతవకలు ఉంటే చెప్పాలంటూ లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. కూటమి నాయకులు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల ప్రజలంతా ఆనందిస్తూ అభినందించారని, గత ప్రభుత్వంతో చూస్తే ఈ ప్రభుత్వ పనితీరు చాలా బాగుందంటూ కూడా ప్రజలు ఆనందంతో మీడియాతో వివరించారు. లబ్ధిదారులు కూడా భర్త పోయిన తక్కువ సమయంలోనే వితంతువులకు భరోసా కల్పిస్తూ పెన్షన్లు చంద్రబాబు ప్రభుత్వం అందించారని, చంద్రబాబు మాకు పెద్ద కొడుకుతో సమానం అంటూ కూటమి ప్రభుత్వాన్ని పొగడ్తలతో ముంచెత్తారు.
ఈరోజు మన గ్రామంలో కొత్తగా వచ్చిన ఇరవై నాలుగు పింఛన్లు, విడో పింఛన్లు మరి వందల ఎనభై పింఛన్లు పది గంటలకల్లా ఇవ్వటం జరిగింది. మన మన గ్రామ కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అలాగే రేపు ఆగస్టు పదిహేను నుంచి స్త్రీలకు స్త్రీ శక్తి అనే పేరుతో ఉచిత బస్సు కూడా మా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీన్ని స్త్రీ
గ్రామ గ్రామ బీజేపీ ప్రెసిడెంట్ని నేలపాటి యేసురత్నాన్ని మాట్లాడుతున్నాను. ఈరోజు పది గంటలకల్లా పెన్షన్లు వెయ్యి ఎనభై నాలుగు పెన్షన్లు అందరికీ ఇవ్వటం జరిగింది. అందులో ఇరవై నాలుగు వితంతు పెన్షన్లు కొత్తవి కూడా జత చేసి ఇవ్వటం జరిగింది జరిగింది అలాగే రేపు ఆగస్టు ఒకటి నుంచి స్త్రీ శక్తి పథకం ద్వారా స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే రైతులకి రైతు అన్నదాత సుఖీభవ కూడా రేపు అకౌంట్స్లో వేయటం జరుగుతుంది. అలా ఈ కూటమి ప్రభుత్వం మీ ప్రజలందరికీ కూడా అన్నీ సక్రమంగా అమలు చేస్తుంది కాబట్టి మీ ప్రజలు సఖ్యంగా ఈ పార్టీలకి మూడు పార్టీలను కూడా ఆదరించారని కోరుతూ విన్నవిస్తున్నాను.
అసనేవరం గ్రామం గ్రామ జనసేన పార్టీ ప్రెసిడెంట్, నా పేరు గుత్తుల శేఖర్. ఈరోజు తెల్లవారిందే ఉదయం పది గంటలకల్లా పెన్షన్ లబ్ధిదారులందరికీ పెన్షన్ ఇవ్వడం జరిగింది. వెయ్యి ఎనభై ఐదు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇరవై నాలుగు కొత్త పెన్షన్లు ఇవాళ విడో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇదివరకు వాలంటరీ వ్యవస్థను ఇంకా పక్కన పెట్టి గ్రామ సచివాలయం సిబ్బంది చాలా చాలా తమ శక్తి కూడి పనిచేస్తున్నారు అనడానికి చాలా నిదర్శనంగా ఉంది. పంచాయతీ శాఖ కూడా ఇవాళ చాలా తన వంతు బాధ్యతగా ప్రతి ప్రతి నెల ఫస్ట్ తారీఖుకి ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి పది గంటలు పెన్షన్ పూర్తి చేయడం అన్నది మామూలు విషయం కాదు, చిన్న టాస్క్ కాదు. చాలా బాగా చేస్తున్న పంచాయతీ స్టాఫ్ అందరూ కూడా మా కూటమి ప్రభుత్వం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రేపు రైతులకి సూపర్ సిక్స్లో ఏదైతే ప్రవేశపెట్టారో వాటిని అన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుంది.
సూపర్ సిక్స్లో భాగంగా రైతులకు ఇచ్చిన అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఐదు వేలు ఆంధ్ర గవర్నమెంట్ తరఫున, రెండు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఏడు వేల రూపాయలు ప్రతి రైతుకి అమౌంట్ జమ అవుతుంది జరుగుతుంది. అలాగే రేపు ఆగస్ట్ పదిహేను నుంచి ఉచిత బస్సు కూడా నెరవేరుతున్నారు. దానికి స్త్రీ శక్తి అని నామకరణం చేసి ఆగస్టు పదిహేను నుంచి గ్రామ ప్రతి ఆడపడుచుకి బస్సు ఫ్రీ ప్రయాణం కల్పించిన కల్పించారు. సూపర్ సిక్స్లో ఏ అయితే కూటమి ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో అన్ని వాగ్దానాలు కూడా నెరవేర్చింది. సంవత్సర కాలంలో ఉన్న ఇబ్బందుల్ని తట్టుకుని ఈరోజు ఇన్ని ఇన్ని కార్యక్రమాలు చేసిందంటే అది ఓన్లీ కూటమి ప్రభుత్వానికి సాధ్యమైంది. పైన మోడీ గారు, కింద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెంది ఉన్నత స్థాయి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
నా పేరు వరలక్ష్మి అండి. పితాని సత్యనారాయణ గారు నాకు పింఛను ఇచ్చారండి. మమ్మల్ని ఆదుకున్నారండి. మా ఆయన చచ్చి మా ఆయన గారు చచ్చిపోయిన తర్వాత పింఛను వచ్చిందండి.
ఆయన పెన్షన్కి వచ్చింది.
మమ్మల్ని బాగా ఆదుకున్నారు, అన్నీ చూసారండి. భోజనం తొందరగా వస్తుందని అనుకోలేదండి, తొందరగానే ఇచ్చారండి. సంతోషంగా ఉన్నదండి. కష్ట సమయంలో పంచుకున్న ఆదుకున్న పితాని సత్యనారాయణ గారండి.
ఆదుకున్న.
మాకు ఆయనకి ఎక్కువ రుణపడి ఉంటామండి. మేము మాకు సంతోషంగా ఉందండి. ఆయనే ఆదుకున్నారండి.
తొంట భాగ్యలక్ష్మి అండి. ఆయన గారు పోయి పదమూడు నెలలు అయిందంటే పితాని సత్యనారాయణ ద్వారా ఇప్పుడు వచ్చినాయండి మాకు పింఛని. ముసలోళ్ళని ఆదుకున్నందుకు చాలా వందనాలు. ఆయన మేలు మర్చిపోలేమండి, ఎప్పుడు రుణపడి ఉంటాము.
ఇచ్చారండి సంవత్సరానికి.
అంటే కొత్త పెన్షన్ మీకు. అంటే ఈ గవర్నమెంట్‌లో మీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి.
అనుకూలంగా ఉన్న గ్యాస్ బండకు బండ కడ్డండి. ఇంకా రెండు బండ్లు కడాలి, రెండో బండ వేయించుకున్నాం.
ఆ! వచ్చిందండి దీపం పథకం కింద డబ్బులైతే?
ఓ పథకానికి వచ్చినాయండి, ఇంకా రెండు రెండు పథకాలకు రావాలి.
ఇంక్ మీ మనవళ్ళకి గాని, ఎవరికైనా తల్లి డబ్బులు త ఆహ్, తల్లి మీకు?
వాళ్ళకి వచ్చినాయండి డబ్బులు పడ్డాయి.
రాలేదు కదమ్మా, ఇదే
ఇదే మొదటిదా?
వచ్చాను చెప్పు.
అంటే ఇప్పుడు యాయి అయితే ఇప్పుడు ఈ రోజు కొత్త పెన్షన్ మీకు.
రెండేళ్ళ నుంచి రాలేదు నాకు. మరేనండి, మరి అప్పుడు మంచిగా.
అంటే గత ప్రభుత్వంతో చూసుకుంటే ఇప్పుడు మీకు మంచిగానే ఉంది. అంటే ఇప్పుడు మీకు ఈ ఈ ఇప్పటి నుంచి ఈ నెల నుంచి మీకు కొత్తగా పెన్షన్ కూడా వస్తుంది. అంటే చంద్రబాబు నాయుడిని ఏం చెప్పబోతున్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో? ఆయనకి ఏం చెప్తున్నారు?
ఏం చెప్తాం మరి, కొడుకులాగే కొడుకే అండి మరి.
ఎవరు చంద్రబాబు గారు. చంద్రబాబు మీకు
చంద్రబాబు కొడుకే అండి.
అంటే ఓ ఈ రోజు నుంచి మీకు పెన్షన్ అయితే వస్తుంది.